హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డిఎన్ఆర్. ashadha masam సహజంగా ఈ నెలలో ఎవరు ఎలాంటి శుభకార్యాన్ని తలపెట్టకపోయినా సకల దేవతలను కొలిచేందుకు ఆషాఢాన్ని మించిన మాసం లేదని చెబుతారు. మరి అలాంటి ఆషాఢ మాసంలో వచ్చే పవిత్రమైన రోజు ఆషాఢ పూర్ణిమ. ఆ రోజునే వ్యాస పూర్ణిమ లేదా గురు పూర్ణిమ అని కూడా అంటారు. మరి ఆషాఢ పౌర్ణమికి సంబంధించిన విశేషాలేంటో ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా Samanyudu NDC ఛానల్కి మీ అందరికీ స్వాగతం. భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రుల తర్వాత విశిష్ట స్థానం గురువుకు కల్పించబడింది. గు అంటే అంధకారం లేదా అజ్ఞానం అని, రువు అంటే నిరోధించటం లేదా నశింపజేయడం అని అర్థం. అంటే గురువు అజ్ఞానం అనే అంధకారాన్ని నశింపచేసి వెలుగు వైపు నడిపిస్తాడు. మంచి చెడుల విచక్షణను తెలియజేస్తాడు. అటువంటి గురువుల్ని పూజించడం కోసం నిర్ణయించిన తిథే ఆషాఢమాసంలో వచ్చే Guru Purnima. గురువు అంటే స్కూల్లోనూ కాలేజీల్లోనూ చదువులు చెప్పేవారే కాదు. ప్రతి మనిషి జీవితంలోనూ మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటాడు. అలా నేర్చుకునే ప్రతి అంశం వెనుక ఓ గురువు ఉంటాడు. అంటే విజయవంతమైన ప్రతి మనిషి జీవితంలోనూ గురువు పాత్ర తప్పనిసరి. కాకపోతే ఇప్పటి కాలంలో మెంటార్స్ అంటున్నాం అంతే. అందుకే మన భారతీయ సంప్రదాయం గురువులకు, గురు పూజకు సముచిత స్థానం ఇచ్చి గౌరవిస్తుంది. మరి అసలు ఆషాఢ పౌర్ణమి రోజునే గురువులను పూజించి వ్యాస పౌర్ణమిగా, గురు పౌర్ణమిగా జరుపుకోవడానికి కారణాలు ఏంటంటే, ఈ రోజునే పరమశివుడు సప్త ఋషులకు జ్ఞానాన్ని బోధించాడట. ఈ రోజునే దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేశాడు. వ్యాస మహర్షి ఈ రోజునే సత్యవతి పరాశరులకు జన్మించాడు. ఈ తిథి రోజునే వ్యాస మహర్షి వేదాలన్నిటినీ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదాల పేరుతో నాలుగు రకాలుగా కూర్చి విభజించి మానవాళికి అందించారు. వేదాలు మాత్రమే కాక అష్టాదశ పురాణాలని, Vishnu సహస్ర నామావళిని, పంచమ వేదంగా పిలిచే మహాభారతాన్ని రచించిన మహాజ్ఞాని వ్యాస మహర్షి. భారతీయ సంస్కృతికి అవసరమైన వాంగ్మయాన్ని అందజేసిన వేదవ్యాసుణ్ణి గురువులందరికీ గురువుగా చెబుతారు. వ్యాస పూర్ణిమ రోజున వ్యాసుని రూపంలో ఉన్న తమ గురువుల్ని కొలిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఆషాఢ పౌర్ణమి రోజున కేవలం గురువునే కాదు, గురు పరంపరను అంటే తన గురువును, గురువుగారి గురువును, వారి గురువును సైతం భక్తి శ్రద్ధలతో ఆరాధించే సంప్రదాయం ఉంది.
బుద్ధగయలో గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొందిన అనంతరం ఈ ఆషాఢ పౌర్ణమి రోజే సారనాథులో తన శిష్యులకు మొదటి బోధన చేశాడట. ఆ విధంగా గురు పూర్ణిమ బౌద్ధులకు విశేషమైన రోజు. భారతీయ సంస్కృతి గురువుకి ఎంతటి ఉన్నత స్థానం కల్పించిందంటే, సాక్షాత్తు భగవంతుడు, గురువు ఒకేసారి ప్రత్యక్షమైతే ముందు గురువుకే నమస్కరించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఆ భగవంతుణ్ణి చూపించింది కూడా గురువే కాబట్టి. అందుకే ఇంతటి పవిత్రమైన రోజున కేవలం గురువులను పూజించడమే కాదు, కొందరు ఉపవాసాలు చేస్తారు, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తారు. ఇంకొన్ని ప్రాంతాల్లో ఆదిశక్తి పేరిట పౌర్ణమి వ్రతాన్ని చేస్తారు. ఇలా చేయడం వలన తమ కుటుంబం ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతోనూ ఐశ్వర్య ఆనందాలతోనూ తులతూగుతుందని వారు నమ్ముతారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇవి ఆషాఢ పౌర్ణమి విశేషాలు. మీరు కూడా మీ గురువుల్ని ఈ రోజు కలవండి. కుదరకపోతే ఫోన్ చేసి వారి ఆశీర్వాదాలు తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో తదుపరి వీడియోలో కలుసుకుందాం.